Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మా పిల్లలు హాస్టల్కి వెళ్ళక ముందు తీసానండి ఈ వీడియో. చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి. ఎలా చేయాలో చూసేయండి. నేనైతే మా పిల్లల్ని చాలా మిస్ అవుతున్నానండి. హాస్టల్లో హాస్టల్ పంపించాం కదా, చాలా కష్టంగా ఉంది. బట్ తప్పదండి వాళ్ళ ఫ్యూచర్ కోసం. అయితే రెసిపీలోకి వచ్చేద్దాము. నేనైతే చికెన్ని ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. కారము అలాగే ఉప్పు పసుపు వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అవి రెండు వైపులా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మా పిల్లలు అయితే బాగా చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు చికెన్ బిర్యానీ కాకుండా ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి తినేస్తారు. వీలైతే ఇలా పకోడా ముందే చేసి పెట్టుకున్నారంటే చికెన్ని ఫ్రైడ్ రైస్ ఇంకా ఈజీగా త్వరగా అయిపోతుంది అన్నమాట. ఇది ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఏం ఏం పాడవదు. అలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన పోయే వరకు. అందులోనే పసు కాస్త పసుపు, అలాగే కారం, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా వేసుకున్నానండి. చికెన్ మసాలా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే రైస్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకున్నాక అందులో రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించిందండి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching.